పెహల్గాం ఉగ్రదాడికి భారత ప్రభుత్వం పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకుంది. భారత్ పాకిస్తాన్ అలాగే పిఓకే ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థల మీద ఇప్పుడు భారత సైనిక వ్యవస్థ మెరుపు దాడి చేసింది. మెరుపు దాడిలో వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. అలాగే కొన్ని ఉగ్రవాద సంస్థలు అయితే నేలమట్టం అయ్యాయి. operation sindoor పేరుతో భారత ప్రభుత్వం నిర్వహించినటువంటి ఈ వైమానిక దాడిలో భయం గుప్పిట్లో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నటువంటి పాకిస్తాన్కి అసలైనటువంటి భయం ఏంటో తెలిసొచ్చింది. మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల సమయంలో భారత త్రివిధ దళాలు ఈ ఆపరేషన్ సింధూర్నైతే విజయవంతంగా పూర్తి చేశాయి. మొత్తంగా తొమ్మిది ప్రాంతాలలో ఈ మెరుపుదాడి అయితే జరిగింది. అసలు ఏ ఏ ప్రాంతాల్లో మెరుపుదాడి జరిగింది, భారత సైనికులు చేసినటువంటి మెరుపుదాడిలో ఎంతమంది ఉగ్రవాదులు హతమయ్యారు, అసలు operation sindoor అంటే ఏంటనేది మనం పూర్తి స్థాయిలో ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ మెరుపుదాడులు. పెహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నటువంటి వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషములకు operation sindoor పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు సంయుక్తంగా ఈ దాడిని నిర్వహించాయి. మిస్సైళ్లతో లక్ష్యాలపై విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటుగా పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను మన సేనలైతే ధ్వంసం చేశాయి. భారత్పై సీమాంతర ఉగ్రదాడులకు కుట్రలు పన్నుతున్నటువంటి తొమ్మిది ఈ ఉగ్రవాద స్థావరాల మీద ఆర్మీ దాడులు చేపట్టింది. పూర్తి ఖచ్చితత్వంతో దాడులు చేసినట్లుగా మన భారత సేన అయితే పేర్కొంది. ఉద్రిక్త పరిస్థితులకు తావు లేకుండా పాక్ సైనిక సదుపాయాలపై ఎక్కడా దాడులు చేపట్టలేదంటూ భారత ప్రభుత్వం పేర్కొంది. నిజంగా చెప్పాలంటే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ఖచ్చితంగా ప్రతీకార దాడి తీర్చుకొని తీరుతుంది అంటూ ప్రతి పాకిస్తానీ భావించారు. అయితే భారత్ మాత్రం కొంత సమయం ఇచ్చింది. మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల సమయంలో operation sindoor పేరుతో భారత ప్రభుత్వం పాకిస్తాన్ మీద అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి కొన్ని ఉగ్రవాద స్థావరాల మీద భారత వైమానిక దాడులు చేసింది. ఈ వైమానిక దాడుల్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. కొన్ని ఉగ్రవాద సంస్థలు, స్థావరాలు ఏవైతే ఉన్నాయో నేలమట్టం అయ్యాయి. నిజంగా ఉగ్రదాడి తరువాత ప్రతి భారతీయుడు కోరుకున్నటువంటి కళ ఇది. ఎందుకంటే అభంశుభం తెలియనటువంటి ఇరవై ఆరు మంది అమాయకులు ఉగ్రదాడిలో అసూలు బాశారు. వారి మృతదేహాలను చూసినటువంటి యావత్ భారత జాతి మొత్తం కూడా రగిలిపోయింది. ఈ ఉగ్రదాడికి కారణమైనటువంటి ఉగ్రవాదులను, అలాగే ఈ ఉగ్రవాదులను నడిపిస్తున్న ఉగ్రవాద సంస్థలను, ఆ ఉగ్రవాద సంస్థలకు ఆర్థిక సహాయాలను, సహకారాలను అందిస్తున్నటువంటి పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున డిమాండ్లు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది, ఆచితూచి అడుగులు వేసింది. ఇప్పుడు operation sindoor పేరుతో ఉగ్రవాదులకు అసలైన భయం ఏంటో చూపించింది. అంటే భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది నిజంగా భారత్ ఉగ్రవాద సంస్థలకు, ఉగ్రవాదులకైతే రుచి చూపించింది. ఉగ్రవాదులు భారత్లో ఉగ్రవాద దాడులు చేసి భారత ప్రజలకు భయం ఏంటో చూపిద్దాం అనుకున్నారు. కానీ ఆ భయం గుప్పిట్లోనే బ్రతుకుతున్నటువంటి ఉగ్రవాదులకు, ఉగ్రవాద సంస్థలకు, పాకిస్తాన్కి కూడా అసలైనటువంటి భయం అంటే ఇదే అంటూ మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల ప్రాంతంలో మన భారత ప్రభుత్వం ఉగ్రవాదులకి నిజంగా భయం భయం తాలూకా రుచిని పరిచయం చేసింది. మనం గనక అసలు ఎక్కడెక్కడ వైమానిక దాడులు జరిగాయి, ఈ వైమానిక దాడుల్లో ఏ ఏ ఉగ్రవాద స్థావరాలు హతమయ్యాయి అంటే నేలమట్టమయ్యాయి ఒకసారి కనుక విశ్లేషణ చేసుకుంటే, నిజంగా భారత వైమానిక దాడుల్లో లష్కరే తోయిబాతో పాటుగా జైషే మహమ్మద్ ఈ ఉగ్ర స్థావరాల మీద వాటినే టార్గెట్గా చేసుకొని భారత వైమానిక దాడులు చేసింది. ఈ మెరుపు దాడుల్లో కనీసం వంద మందికి పైగా ఉగ్రవాదులు అయితే హతమయ్యారు. పెహల్గాం దాడికి బాధ్యులను జవాబుదారీగా ఉంచేందుకు కట్టుబడి ఉన్నామని భారత్ వెల్లడించింది. దాడులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను త్వరలో వెల్లడిస్తామని రక్షణ శాఖ ప్రకటించింది. భారత ప్రభుత్వం ప్రకటన అనంతరం ఇండియన్ ఆర్మీ స్పందించింది. న్యాయం జరిగింది అంటూ ఎక్స్లో పోస్ట్ చేసింది. మెరుపు దాడులకు సంబంధించినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే దాడులు చేపట్టినటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి వివరాలను భారత సైన్యం ఇంకా వెల్లడించలేదు. మరోవైపు భారత్లోని శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, ధర్మశాల, లే విమానాశ్రయాలను భారత్ మూసివేసినట్లుగా సమాచారం అందుతుంది. మరోవైపు సరిహద్దులోని పూంచ్ అలాగే రాజౌరి సెక్టార్లో పాక్ సైన్యం అయితే కాల్పులు ప్రారంభించింది. దీంతో భారత సైన్యం పాక్ సైన్యాన్ని గట్టిగానే తిప్పికొడుతూ ఉంది. ఎల్ఓసి వెంట ఇరు దేశాల సైనికులు కాల్పులతో ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం అయితే నెలకొంది. దాడులు జరిగిన ప్రాంతాల్లో మురిడ్కే టెర్రరిస్ట్ గ్రూపు లష్కరే తోయిబాకి హెడ్ క్వార్టర్స్గా అయితే ఉంది. అంటే లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి మురిడ్కే అనేటువంటి ప్రాంతాల్లో భారత్ ప్రధానంగా వైమానిక దాడులు అయితే చేసింది. అలాగే ఇక పంజాబ్ ప్రావిన్స్లోని బహవల్పూర్లో కూడా మసూద్ అజార్ నేతృత్వంలోని జైషే మహమ్మద్ స్థావరం ఉంది. ఆ స్థావరం మీద కూడా భారత వైమానిక దాడులు అయితే జరిగాయి. అప్రమత్తమైన డిఫెన్స్ వ్యవస్థలు. భారత దాడులతో పాక్ అప్రమత్తమైంది. లాహోర్, సియాల్కోట్ ఎయిర్పోర్ట్లను నలభై ఎనిమిది గంటల పాటు మూసేసింది. భారత్ ప్రతీకార దాడులు చేపట్టిన అనంతరం భారత భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అమెరికా భద్రతా సలహాదారు అయినటువంటి మార్కో రూబియోతో ఆయన మాట్లాడడం జరిగింది. దాడుల సమాచారాన్ని ఆయనకు వివరించారు. దాడుల అనంతరం భారత్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అప్రమత్తమయ్యాయి. పాక్ నుంచి ఎలాంటి ప్రతిస్పందన ఎదురైనా నిలువరించేందుకు సరిహద్దుల వెంట ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు మోహరించాయి. బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు పాక్ ప్రధాని పరీష్ జాతీయ భద్రతా కమిటీతో ఆయన సమావేశం కాబోతున్నారు. అయితే మా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారత సైనిక వ్యవస్థ మెరుపు దాడులు చేసినటువంటి నేపథ్యంలో దాని మీద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా స్పందించడం జరిగింది. ఆయన ఏమన్నారు అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, పాక్ ఉగ్ర స్థావరాలపై భారత్ చేపట్టినటువంటి దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఇండియా పాక్ పరిస్థితి దారుణంగా ఉందన్నారు. ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని ఇరు దేశాలకు ఆయన సూచించారు. ఇది హేయమైనటువంటి విషయం. వారు దశాబ్దాలుగా ఘర్షణ పడుతూ ఉన్నారు. దీనికి వీలైనంత తొందరగా ముగింపు పలకాలి. రెండు శక్తివంతమైనటువంటి దేశాలు రోడ్డుపైకి వచ్చు కొట్టుకోవాలని ఎవరూ కోరుకోరు. భారత్ పాక్కు ఎంతో చరిత్ర ఉంది. వీటి మధ్య ఎన్నో ఉద్రిక్తతలు కూడా ఉన్నాయి. అయితే ప్రపంచానికి శాంతి కావాలి, ఘర్షణలు వద్దు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే జైషే మహమ్మద్ అంటే ఉగ్రవాద స్థావరం మీద, అలాగే లష్కరే తోయిబా, ఈ రెండు ఉగ్రవాద స్థావరాల మీద భారత వైమానిక దాడులు అయితే చేసింది. మొత్తం తొమ్మిది చోట్ల భారత సైనిక వ్యవస్థ అయితే వైమానిక దాడులకైతే పాల్పడింది. భారత్ చేసినటువంటి ఈ దాడికి మేము ప్రతీకారం తీర్చుకుంటామంటూ కూడా పాక్ మంత్రి ఆయన మాట్లాడడం జరిగింది. దాంతోపాటుగా భారత్ చేసినటువంటి ఈ దాడి అమానుషం. భారత్ చేసినటువంటి ఈ దాడిలో అంటే పాకిస్తాన్కి చెందినటువంటి సాధారణ పౌరులు మరణించారు అన్నట్లుగా పాక్ ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది. నిజంగా చెప్పాలి అంటే భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో, ఈ వైమానిక దాడులు ఏదైతే ఉన్నాయో, వైమానిక దాడులు చేసింది కేవలం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే ఈ అంటే మెరుపు దాడులు జరిగాయి. కానీ ఎక్కడ పాకిస్తాన్ సైన్యం మీద కానీ పాకిస్తాన్ పౌరుల మీద కానీ అసలు ఎక్కడ భారత సైన్యం అయితే దాడులకు పాల్పడలేదు. కానీ పాకిస్తాన్ మాత్రం కుట్ర బుద్ధిని బయటికి చూపిస్తూ ఉంది. అంటే ప్రపంచ దేశాల ముందు భారత్ని ఒక దోషిగా చి చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఇప్పుడు పాకిస్తాన్ చేస్తూ ఉంది. భారత్ కేవలం ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడి చేస్తే దాన్ని వారు పాకిస్తాన్ పౌరుల మీద, పాకిస్తాన్ సైనికుల మీద, పాకిస్తాన్ మీద జరిగినటువంటి దాడిగా ప్రపంచ దేశాలకు చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే నిజంగా పాకిస్తాన్ కుటిల బుద్ధి ఏంటనేది క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే నిజంగా ఈ పెహల్గాంలో జరిగినటువంటి ఈ ముష్కర్ల నరమేధం ఏదైతే ఉందో నరమేధానికి భారత ప్రభుత్వం మాత్రం ప్రతీకార చర్యలకు పాల్పడింది, ప్రతీకారం తీర్చుకొని తీరింది. Thank you so much.